అందరికీ నమస్కారం అండి. నా పేరు తాండ్ర సాంబశివరావు, నల్లమోతువారిపాలెం ఎంపీటీసీగా ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నిన్న కూడా నల్లమోతువారిపాలెం గ్రామం నుండి కొంతమంది వైసీపీని వీడి టీడీపీకి వెళుతున్నట్టు సామాజిక మాధ్యమాల్లో రావటం, అంతకుముందు ఎవరో ఇంకా ఇద్దరు ముగ్గురు నాయకులు వెళ్ళటం, సామాజిక మాధ్యమాల్లో ఏదో నల్లమోతువారిపాలెంలో జరిగిపోతుంది అని చెప్పి మరి మా మిత్రులు, శ్రేయోభిలాషులు, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అసలు ఏం జరుగుతుంది నల్లమోతువారిపాలెంలో అని పదే పదే అడగటంతో నేను ఈ వీడియో మీ అందరికీ తెలియజేసే విధంగా చేయటం జరుగుతుంది. ఎవరో కొంతమంది వైఎస్ఆర్సీపీని వీడి నల్లమోతువారిపాలెంలో టీడీపీలోకి వెళ్ళినంత మాత్రాన నల్లమోతువారిపాలెం ఎక్కడికి వెళ్ళలేదండి, ఏమీ జరగట్లేదు. నల్లమోతువారిపాలెం నల్లమోతువారిపాలెం అక్కడే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కూడా నల్లమోతువారిపాలెంలో అదే విధంగా గట్టిగా ఉంటుందని చెప్పి నేను ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నల్లమోతువారిపాలెంలో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడి ఎన్నో మరి నష్టాలు చవిచూసి పార్టీని బతికించుకున్న క్రమంలో కొంతమంది మా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీలోకి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఐదు సంవత్సరాలు కూడా మా పార్టీకి చెందినటువంటి పెద్ద నాయకులు మరి ఆ టీడీపీ నుంచి వైసీపీకి వచ్చినటువంటి వారికి ఎలాంటి అన్యాయం జరగకుండా, ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు అన్యాయం చేసి కూడా, అన్యాయం జరిగినా కూడా పక్క పార్టీ నుంచి వచ్చిన వారికి మరి ప్రాధాన్యత ఇచ్చి వారికి సముచితమైన స్థానాలు ఇచ్చి గౌరవించినటువంటి పార్టీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ. వారి అవసరాలు తీర్చుకొని కేవలం ఐదు సంవత్సరాల్లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వారి అవసరాలు తీర్చుకోవడం కోసం మా వైఎస్ఆర్సీపీలో ఉండి ఎన్నికల సమయంలో మరి ఒక రకంగా వెన్నుపోటు పొడిచినట్టుగా మరి పార్టీని విడిచి టీడీపీకి మరి వెళ్ళిపోవటం, శరణార్థులు ఏ విధంగా అయితే వస్తారో వారి అవసరాలు తీర్చుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోతారో అదేవిధంగా వెళ్ళిపోవటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ రోజున వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళేటటువంటి నాయకులను కానీ కార్యకర్తలను నేను ఒకటే అడుగుతున్నాను, మా వైఎస్ఆర్సీపీ పార్టీలో మీకు జరిగిన ఒక్క అన్యాయం, ఒక్క అక్రమం ఏదైనా మీరు చెప్పగలరా? మీ గుండెల మీద చేసుకొని మీరు నాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పగలిగితే ఖచ్చితంగా మేము దానికి మేము తల వంచుతామని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రజలారా, మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అవసరాల కోసం వచ్చి పార్టీలు మారి తిరిగి ఆ సొంత గూటికి వెళ్ళామని చెప్పే నాయకులు, సీజనల్ నాయకుల మాటలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
సీజనల్ నాయకుల్ని ప్రోత్సహ ప్రోత్సహించడం కూడా దీన్ని చూసి మనం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా కొంత తెలుసుకోవాలని చెప్పి నేను సూచిస్తున్నాను. ఎప్పటికైనా సరే కరుడు కట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ఉన్నారని చెప్పి గ్రామంలో పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కొంత బలహీనంగా ఉన్నమాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను కానీ మరి సంక్షేమ పాలన అందిస్తూ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా సంక్షేమ పథకాలు తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేశామనే దానికి నిదర్శనమే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్లో. మరి ఆ ఎంపీటీసీ ఎలక్షన్లో ఐదు వందల మెజార్టీతో ఐదు వందల ఓట్ల మెజార్టీతో మరి నేను గెలిచానంటే దానికి నిదర్శనం వైఎస్ఆర్సీపీ బలంగా ఉందని చెప్పి మేమైతే చెప్పగలుగుతున్నాం, నమ్ముతున్నాం. మరి నల్లమోతువారిపాలెంలో కావచ్చు, బాపట్ల నియోజకవర్గంలో కావచ్చు, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే మేము ఇంకొకసారి చెప్తున్నాం, మీకు మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి మా ముఖ్యమంత్రికి ఎలా ధైర్యంగా చెప్పారో నేను నా గ్రామంలో కానీ నా నియోజకవర్గంలో అదే చెప్తున్నాను. మీకు మంచి జరిగితేనే మీ గుండెల మీద చేసుకొని మీ ఆత్మసాక్షిగా మీరు మంచి జరిగితేనే ఓటు వేసి వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించాలని చెప్పి మరి కోరుకుంటూ బాపట్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడించడంలో ఏమాత్రం ఎలాంటి నష్టాన్ని జరగనీయకుండా వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడించడానికి మా వంతు శాయశక్తులా కృషి చేస్తాం. దానికోసం ఎంతవరకైనా సరే మరి ఉంటామని చెప్పి వెళ్తామని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలు ఒకటే చెప్తున్నాను, గ్రామంలో అవ్వచ్చు, సెగ్మెంట్లో అవ్వచ్చు, నియోజకవర్గంలో అవ్వచ్చు, పదహారు వేల ఓట్ల మెజార్టీ మనం రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకున్నాం. మన మెజార్టీ అలాగే ఉంది. కేవలం శరణార్థుల్లాగా అరువుకో అరువు వచ్చినటువంటి నాయకులు వాళ్ళ కరువు మీద ఉండి అరువు వచ్చి మన మన దగ్గరికి వారు తిరిగి మళ్ళీ వెళ్ళిపోతున్నారు తప్పితే మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే ఉన్నారు, మన మెజార్టీ అలాగే ఉంటుంది. వైఎస్ఆర్సీపీని బాపట్ల నియోజకవర్గం గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank.